మనం వినే ప్రతి తెలంగాణ సామెత వెనుక ఒక చమత్కారం ఉంటుంది. మన తాతలు చెప్పిన మాటల్లో ఉన్న జ్ఞానం మన రోజువారీ జీవితంలోనూ ఎంతవరకు పనొస్తుందో చూద్దాం రండి. సామెత, ఉత్తమ ఇల్లాలు ఊరేగి వెళ్తే ఉత్తరేణి కాలి ఊళ్ళన్నీ కాలిపోయినట్టు వరో. అంటే అర్థం, మంచి మనిషి దూరమైతే అందరికీ నష్టం.
సామెత, ఏమెరుగని పిల్ల మామను మరిగిందట. అంటే అర్థం, అనుభవం లేనివారు పెద్దలపై తప్పుడు వ్యాఖ్యలు చేయడం.
సామెత, అక్కరకు రాని రకమెందుకు, అక్కరకు రాని చుట్టమెందుకు. అంటే అర్థం, ఉపయోగం లేనివి అవసరం లేవు.
సామెత, ఒకరికి చిగురంటే ఇష్టం, ఒకరికి పులుసంటే ఇష్టం వారు. అంటే అర్థం, ప్రతి వ్యక్తికి అభిరుచి వేరు. సామెత, ఇంటికి గుప్పెడు బియ్యం, ఇల్లాలికి పది పుట్లు. అంటే అర్థం, చిన్న సహాయాన్ని పెద్ద ఉపకారంలా చూపించడం.
సామెత, ఇంటి దీపమని ముద్దు పెట్టుకొంటే మూతి మీసాలు కాలినట్టు. అంటే అర్థం, ఎక్కువ ప్రేమ చూపించి కష్టాల్లో పడటం.
సామెత, ఓపిక లేనోనికి వద్దన్నోళ్లే తల్లిదండ్రులు పడడం. అంటే అర్థం, సహనం లేనివాడిని నియంత్రించడం కష్టం.
సామెత, కండ్లార్చినమ్మ ఇండ్లార్చుతది. అంటే అర్థం, ప్రేమగా చూసేవారు ఇంటిని చక్కగా నడిపిస్తారు.
మీ ఫేవరెట్ సామెత ఏదో కామెంట్లో చెప్పండి, చూద్దాం.
వీడియోను లైక్ చేసి మరిన్ని సామెతల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని తెలుగు సామెతలలోని జీవన పాఠాలు తెలుసుకోవాలా? రేపటి ఎపిసోడ్లో కలుద్దాం.